హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది గోధుమ చేను. గోధుమలు ఎలా పండుతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇది మొత్తం గోధుమ చేనే. గోధుమలు ఎట్లా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్, ఎలా పండుతాయో. చూడండి ఫ్రెండ్స్, ఇదే గోధుమ చేను. మొత్తం మన కాడ వరి చేనులు ఎట్లా ఉంటాయి అట్నే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది ఆవాల చెట్టు. ఇలా గోధుమ చేనులో వేస్తారు. ఇగో ఈ ఆవాలు, ఆవాల పూలు, ఇది ఆవాల చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే గోధుమ చేనులు అవుతున్నాయి, గోధుమలు అవుతున్నాయి, ఇప్పుడే బయటకు వచ్చినాయి. చూడండి. టైం పడుతుంది ఇప్పుడే. ఇంకా ఈ గోధుమలు కావాలంటే ఇంకా నెల పడుతుంది, నెల, నెల 15 రోజులు పడుతుంది. మన వరి చేనులు ఉన్నట్టే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీడియో కాక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Okay, thank you. ఇగో ఫ్రెండ్స్, ఆవాలు. ఇది ఆవాలు.